హలో ఫ్రెండ్స్, రేపటి కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు ఈ వీడియోలో చూడండి. ఇక చామంతి సంతోషంతో ఇక లోపలికి రాగానే నిషా కోపంతో, ఏంటి చామంతి తెగ సంతోషపడిపోతున్నా? నాకు తెలుసు చామంతి, ఐశ్వర్య కోర్టుకొస్తుందని నువ్వు తెగ సంతోషపడిపోతున్నావు కదా. పాపం ఐశ్వర్య రాదు, ఎందుకంటే తనని ఎక్కడ ఉంచాలో నాకు బాగా తెలుసు. ఇది విని చామంతి కోపంతో, ఒక కుటుంబాన్ని విడదీయాలని ఎలా అనిపిస్తుంది? ఒక కుటుంబాన్ని కలపాలనే కదా మనం ఈ లాయర్ కోర్టు వేసుకున్నాం. ఈ కోర్టుకి అన్యాయం చేయాలని ఎలా అనిపిస్తుంది? ఏంటే అసలు నువ్వేమనుకుంటున్నావే? నీ సోది వాక్యాలు నాకు చెప్పకు. నేను విజయ్ కుటుంబాన్ని నాశనం చేస్తున్నానా? భార్యాభర్తల్ని విడదీస్తున్నానా? మరి నువ్వు కూడా నా ప్రేమని ప్రేమించావు కదా, నా ప్రేమని ఎందుకు వదులుకోలేకపోతున్నావు? మరి నాకు నా భర్తను వేరు చేయాలని చూస్తున్నావు కదా, మరి నిన్నేమనాలి? ఏంటి నిషమ్మ గారు ఏం మాట్లాడుతున్నారు? ప్రేమ్ బాబు గారికి మీకు పెళ్ళైనట్టుగా మాట్లాడుతున్నారు. అయినా మీకు పెళ్ళి కాలేదు కదా, జస్ట్ మీకు నిశ్చితార్థమైంది అంతే. అయినా నీకు తలపొగురు వంగలేదే, నిన్ను ఎలా వంచాలనో నీ పరువు ఎలా తీయాలనో నాకు బాగా తెలిసే. చూడు నిషమ్మ గారు, నేను ప్రేమ్ బాబుని ప్రేమించట్లేదు, నేనెవరిని లొంగ తీసుకోవట్లేదు. అలాంటి మాటలు మాట్లాడారనుకో ఏం చేస్తానో తెలీదు. ఏంటే నన్నేం చేస్తావే? తినడానికి గతి లేదు కానీ నా సంగతి చూస్తావానే? నిషమ్మ గారు, అందరిళ్లలో పాచి పనులు చేస్తానేమో, ఏదో ఒక రోజు నేను కూడా పెద్ద లాయర్నవుతాను. మీరు కూడా ఏదో ఒక రోజు నా దగ్గరికి వచ్చి న్యాయం కావాలని కోరుతారు. ఇదంతా నిషా విని నవ్వుతూ, ఏంటే అసలు నువ్వేం మాట్లాడుతున్నావే? నువ్వు లాయర్ అయిన తర్వాత నేను నీ కాళ్ళ దగ్గరికి వస్తానా? నీకు మించి నేను పెద్ద లాయర్నవుతానే. అసలు నా గురించి ఏమనుకున్నావే? నా దగ్గర ఆస్తి అంతస్తుంది, పెద్ద పలుకుబడి ఉంది, మరి నీ దగ్గర ఏముంది? మిమ్మల్ని ఎక్కడ తొక్కాలో నాకు బాగా తెలుసు, అర్థమైందా? అయినా నువ్వు బాగా నీతి వాక్యాలు చెప్తావులే. నీ గురించి నువ్వు పట్టించుకో, మంది గురించి ఆలోచించకో. తినడానికి తిండి లేదు కానీ బంగారు ప్లేట్ కావాల్సి వచ్చిందట. ఇంతలో జడ్జి రావడంతో ఇక నిషా వెంటనే, చూడు చామంతి, నీ క్లయింట్ని తీసుకొని వస్తానని చెప్పావు కదా, నిజాన్ని సేకరిస్తానని చెప్పావు, ఒక్కరోజు గడువివ్వమని జడ్జి గారిని కూడా అడిగావు. మరి ఇప్పుడేమైంది? కోర్టులో సాక్ష్యం చెప్పడానికి ఎవరూ రావట్లేదు కదా. జడ్జి గారు, చామంతి చెప్పేవన్నీ నిజాలు కాదు, పచ్చి అబద్ధాలు. ఈ జయ గారు అక్రమ సంబంధం పెట్టుకున్నారు కాబట్టి విజయ్ గారు ఈ జయ దగ్గర నుంచి విడాకులు కోరుకుంటున్నాడు. దయచేసి నా క్లయింట్కి న్యాయం చేయండి జడ్జి గారు. ఇక చామంతి వెంటనే, నిషా ఇంకాస్త టైం ఉంది సార్, నాకు ఒక్క హాఫ్ అన్ అవర్ టైం ఇవ్వండి, ఎలాగైనా సరే నా క్లయింట్ వస్తుంది, ఆ నమ్మకం నాకుంది. సరే చామంతి, నువ్వు చెప్పినట్టుగా ఒక హాఫ్ అన్ అవర్ టైం ఇస్తాను.
ఆ తర్వాత నీ క్లయింట్ రాకపోతే ఇక విజయ్ గారికి జయ గారికి విడాకులిస్తాను. ఇది విని చామంతి టెన్షన్ పడుతూ ఐశ్వర్యకి ఫోన్ చేస్తే ఇక స్విచ్ ఆఫ్ రావడంతో, ఐశ్వర్య ఎక్కడున్నావు, జయ జీవితాన్ని నువ్వే కాపాడాలి అనుకుంటూ చామంతి టెన్షన్ పడుతుండగా తన వెనకాల ఉన్న రూమ్ సౌండ్ రావడంతో ఇదేంటి ఈ రూమ్లో నుంచి సౌండ్స్ వస్తున్నాయి అనుకుంటూ చామంతి ఆ రూమ్లోకి వెళ్తుండగా ఇక ఐశ్వర్యను కట్టివేయడం చూసి చామంతి టెన్షన్ పడుతూ కట్లు విప్పుతుండగా ఇదంతా రమాదేవి చూసి ఇక చామంతిని కూడా తలపై కొడుతుంది. చామంతి, కోర్టులో గెలుస్తావని ఎలా అనుకున్నావు? చామంతి, నువ్వు ఐశ్వర్య దగ్గరికి వెళ్ళడం నేను చూశాను. అందుకే ఐశ్వర్య కోర్టుకు రాకుండా తనని కట్టివేశాను. ఇప్పుడు నువ్వు కూడా నా చేతిలో చిక్కుకున్నావు పాపం. ఇక జడ్జి గారేమో నువ్వు రాకపోవడంతో ఫైనల్గా విజయ్కి అజయ్కి విడాకులిస్తారు. ఇక నువ్వు నా కాళ్ళ కింద చెప్పులా ఉంటావు అనుకుంటూ రమాదేవి నవ్వుతూ ఇక ఇంటికి వెళ్ళిపోగానే ఇంతలో రోజా చూసి, ఏంటత్తయ్య గారు చాలా సంతోషపడిపోతున్నారు? పాపం చామంతి కోట్లు ఓడిపోబోతుంది. అంత కాన్ఫిడెన్స్గా ఎలా చెప్తున్నారు అత్తయ్య? ఎందుకంటే జడ్జి గారి దగ్గరికి రాకుండా ఆ చామంతిని కట్టేశాను. మంచి పని చేశారు అత్తయ్య. ఇక చామంతి ఎలా చదువుతుందో మనం కూడా చూద్దాం. ఇంతలో చిత్రవతి ఇక రమాదేవి దగ్గరికి వచ్చి, రమణమ్మ, నువ్వు చామంతిని చదివించి మంచి పని చేశావు. నీకొక రహస్యాన్ని చెప్పాలనిపించింది, అందుకే ఇక్కడికి వచ్చాను. ఏంటమ్మగారు, ఏ విషయం గురించి? మనం రూమ్లోకి వెళ్ళి మాట్లాడుకుందాం పదా. ఇదంతా రోజా విని, ఇదేంటి ఈ అమ్మగారు రాగానే మా అత్తయ్య ఎందుకు టెన్షన్ పడిపోతున్నారు? ఏదో రహస్యాన్ని చెప్పాలని రూమ్లోకి రమ్మని ఎందుకు చెప్పింది? ఏదో జరుగుతుంది, ఎలాగైనా తెలుసుకోవాలి అని రోజా మనసులో అనుకుంటుంది. ఇటు ఏమో చిత్రవతి సంతోషంతో ఇక రమాదేవిని రూమ్లోకి తీసుకెళ్ళి, రమణమ్మ, ఎన్ని రోజులు ఒక రహస్యాన్ని దాచాను, అదేంటో నా నోటితో చెప్పమంటావా? ఆ చెప్పండి అమ్మగారు, ఏ విషయం గురించి? చామంతి ఎవరో నీకు తెలుసా? ఎవరో నాకెందుకు తెలియదమ్మగారు, ఆ రామచంద్రయ్య కూతురే కదా. కాదు రమణమ్మ, రాజ సంస్థానానికి చెందిన మనవరాలు, 100 కోట్ల ఆస్తికి వారసురాలు చామంతి. ఇది విని రమాదేవి ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఏంటమ్మగారు, మీరు చెప్పేది నిజమేనా? చామంతి 100 కోట్ల ఆస్తికి వారసురాలా? అవును రమణమ్మ, మా అన్నను చంపినప్పుడు చామంతి తప్పిపోయింది. అప్పుడు రామచంద్రయ్యే ఆ చామంతిని పెంచాడు. నా చామంతి రాకుమారి అని ఎవరికి తెలియద్దని రామచంద్రయ్య దగ్గర ప్రమాణం తీసుకున్నాను.
ఇది విని రమాదేవి ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఇక రమాదేవి మనసులో, నేనేమో ఆ చామంతి చావాలని తలపై గట్టిగా కొట్టాను. ఈ విషయం గనక అమ్మగారికి తెలిసిందంటే ఏం జరుగుతుందో ఏమో, నా ప్రాణాలు కూడా పైకి పోతాయి. ఇప్పుడు ఏం చేసైనా సరే చామంతిని కాపాడుకోవాలి అని అనుకుంటుండగా ఇక చిత్రవతి వెంటనే, ఏంటి రమణమ్మ ఏం ఆలోచిస్తున్నా? ఏం లేదమ్మగారు, నేను ఇప్పుడే వస్తాను అనుకుంటూ రమాదేవి ఇక కాలేజ్ దగ్గరికి రాగానే చామంతి చావు బతుకుల మధ్య ఉండడం చూసి వెంటనే రమాదేవి టెన్షన్ పడుతూ హాస్పిటల్కి తీసుకెళ్తుండగా ఇదంతా నిషా చూసి, ఏంటత్తయ్యా అయినా ఈ పనిదాన్ని ఎందుకు కాపాడుతున్నారు? చస్తే చావనివ్వండి. ఈ కోర్టులో నేను గెలవాలని మీరు ఆశిస్తున్నారు కదా, మీ కోరిక మేరకే ఇంకొద్దిసేపట్లో నేను గెలవబోతున్నాను అత్తయ్య. ఇక రమాదేవి కోపంతో నిషా చెంప పగలగొట్టి, ఎవతే నీకు అత్తయ్యా, ఇంకోసారి నన్ను అత్తయ్య అని పిలవకు. నా చామంతి నా కాబోయే కోడలు. నా ప్రేమ్ కూడా చామంతిని ప్రేమిస్తున్నాడు. చామంతి కూడా ప్రేమ్ని ప్రేమిస్తుంది కదా. నేను కూడా నిర్ణయం తీసుకున్నాను, నా కొడుకు నచ్చిన అమ్మాయిని పెళ్లి చేస్తానని. ఇదంతా నిషా విని ఒక్కసారిగా కుప్పకూలిపోతుంది. ఏంటత్తయ్యా ఏం మాట్లాడుతున్నారు? ఆ చామంతి మీద పగ తీర్చుకోవాలని ఎన్నో ప్లాన్లు వేశారు కదా, ఇప్పుడేంటత్తయ్యా ఎందుకు ఇలా మాట్లాడుతున్నారు? నీకు చెప్పాల్సిన అవసరం నాకు లేదు నిషా, ఇంకోసారి నా కొడుకు జోలికి రాకు. కారణమేంటో చెప్పండి అత్తయ్య, ఇప్పుడే వెళ్ళిపోతాను. ఎందుకంటే చామంతి 100 కోట్ల ఆస్తికి వారసురాలు కాబట్టి. అందుకే నేను నిర్ణయం తీసుకున్నాను. నా చామంతి నా కోడలు. కోర్టులో కూడా నా చామంతి లాయర్గా వాదిస్తుంది. తప్పకుండా వాళ్ళిద్దరికీ న్యాయం చేపిస్తుంది. అర్థమైందా నిషా? ఇదంతా ప్రేమ్ విని ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఏంటి మా అమ్మకు ఇంత మార్పు వచ్చిందా? అసలు మా అమ్మ చామంతి కోడలని చెప్పడం ఏంటి? ఇన్ని రోజులు నా చామ్ని ప్రతిరోజు ఏడిపించేది, కానీ ఇప్పుడు నా చామ్ని కాపాడుకోవడానికి తపన పడుతుంది. ఎలా అయితేనేం మా అమ్మ అయితే ఒప్పుకుంది కదా, ఇక తొందరలో చామంతికి నాకు పెళ్లి కాబోతుంది అనుకుంటూ ప్రేమ్ సంతోషపడుతుండగా ఇక నిషా వెంటనే, చూడు ప్రేమ్, నిన్ను ప్రాణానికి ప్రాణంగా ప్రేమిస్తున్నాను, దయచేసి నా ప్రేమను అర్థం చేసుకో. ఏంటి నిషా చెప్తే నీకు అర్థం కావట్లేదా? నీకు నేను ఆల్రెడీ చెప్పాను, నిన్ను నేను ప్రేమించట్లేదు, చామంతిని ప్రేమిస్తున్నానని పదే పదే చెప్పాను, కానీ నువ్వు నా మాట వినలేదు. నా చామ్ కాలేజ్కి వచ్చినప్పుడల్లా ప్రతిసారి ఏడిపిస్తూనే ఉన్నావు కదా, అవన్నీ మర్చిపోయానని ఎలా అనుకున్నావు? ఇంకోసారి నా దగ్గరికి రాకు, అర్థమైందా? గుడ్ బాయ్ అని చెప్పి ప్రేమ్ వెళ్ళిపోగానే ఇక నిషా కోపంతో, అత్తయ్య నాకు నమ్మక ద్రోహం చేస్తారా? మీతో ఎలా ఆడుకుంటానో చూడండి, మీకు టార్చర్ ఏంటో ప్రతిరోజు చూపెడతాను అనుకుంటూ నిషా వెళ్ళిపోతుంది. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో చూడాలి. మరి మీకు వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.